హలో అండి అందరికీ, welcome to my channel. Beerakaya curry ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం గ్రేవీతో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక బీరకాయలు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ బీరకాయ కర్రీకి కొంచెం ఆయిలే పడుతుంది, ఎందుకంటే బీరకాయలో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కాబట్టి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకొని అవి కొంచెం గోలాక ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు అనేది దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ కట్ చేసి వేసుకున్నాను. అవి ఎల్లిపాయలు కూడా గోలినాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం పసుపు అలాంటి అల్లం అలాంటి ఏమి వేయడం లేదు, ఎందుకంటే పసుపు వేస్తే కలర్ అనేది చేంజ్ అవుతుంది ఆయిల్లో. అందుకనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు అయితే వేసుకోవాలి. ఈ బీరకాయలు అనేది కడాయిలో వేసుకున్నాక ఒక హై ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు బాగా గోలనివ్వాలి. మనము లో ఫ్లేమ్లో కనుక ఉంచితే మనకు బీరకాయలో ఉన్న వాటర్ వచ్చి బీరకాయ అనేది కొంచెం మంచిగా ఉండదు కాబట్టి నూనెలోనే ఫ్రై కావాలి కాబట్టి హై ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకుంటే ఈ బీరకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుకుంటుంది. మనం ఇందులో పసుపు అలాంటిది ఏమి వేయలేదు కదా, ఇప్పుడు వేసుకుంటున్నాను కదా, పసుపు ఉప్పు వేసుకోవాలి. ఇవి రెండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఉప్పు వేసాం కాబట్టి కొంచెం వాటర్ అనేది వస్తుంది. మనం ఇప్పుడు మన బీరకాయలు అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడే పసుపు ఉప్పు రెండు వేసుకోవాలి. అలాగా ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒకవేళ మనం బీరకాయలో పాలు వేసి వండుకుందామంటే మనం ముందుగా ఉప్పు వేయద్దు. పాలల్లో బాగా ఉడికినాక దించే ముందు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం పాలల్లో ఏమీ వేయడం లేదు కాబట్టి మనం ఉప్పు ముందుగానే వేసాము. ఇలాగా కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చినప్పుడు కారం, ధనాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అనేది. మనం గరం మసాలా అనేది ఇంట్లోనే తయారు చేసాము, అది ఒక వీడియో ఉంది చూడండి. అలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మనకు ఈ కారం వేసాం కాబట్టి మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకుంటే మనకు ఈ బీరకాయ కర్రీ అనేది తయారవుతుంది. మనకు ఒకవేళ గ్రేవీ లాగా కావాలనుకుంటే మనం ఇప్పుడే ఒక చిన్న గ్లాసులో కొన్ని వాటర్ అలా పోసుకొని ఉంచుకోవచ్చు. లేదు ఇదే సరిపోతుంది అనుకుంటే ఇలానే కొత్తిమీర వేసుకొని ఇక లాస్ట్కు దించేయచ్చు. ఇక మేము కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి నేను ఒక చిన్న గ్లాసులో వాటర్ వేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిచ్చాను. ఇలాగా ఒకసారి మీ పిల్లలకు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.